అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అష్ షూరా అరవై మూడవ వివరణ నాలుగవ వరకు. ఇది కూడా విశ్వాసుల అత్యుత్తమ గుణాలలోనిదే. వారు దౌర్జన్యపరులు, క్రూరులకు మెత్తని మేతగా రూపొందరు. వారు మృదు స్వభావులవడం, క్షమామన్నింపుల వైఖరిని అవలంబించడం ఏదో బలహీనత కారణంగా కాదు. వారికి భిక్షువుల్లా సన్యాసుల్లా అణిగిమణిగి ఉండటం నేర్పడం జరగలేదు. వారిలోని శ్రేష్టత కోరేది తాము ఆధిక్యత పొందినప్పుడు లోబడిన వారి తప్పిదాలను మన్నించి వేయడం, చెల్లినా పగ తీర్చుకోకుండా వదిలి మన్నించడం, తమ క్రింది వ్యక్తి లేదా బలహీన వ్యక్తి వల్ల ఏదైనా తప్పు జరిగితే దాన్ని ఉపేక్షించడం. కానీ బలవంతుడు ఎవడైనా తన బలం పొగరులో వారిపైన చెయ్యెత్తినట్లయితే నిలబడి గట్టిగా ఎదిరించి మంచి గుణపాఠం గరపడం. విశ్వాసి ఎన్నటికీ దౌర్జపరుడికి లొంగడు, దురహంకారి ఎదుట వంగడు. ఇటువంటి వారికి అతను ఇనుపగుగ్గుళ్ళైపోతాడు. వాటిని నమలాలనుకున్నవాడు తను చదవ తన దవడలనే విరగ్గొట్టుకుంటాడు. అక్ ఇక్కడి నుండి పేరాగ్రాఫ్ చివరి వరకు పూర్వపు ఆయత్కు వివరణ వంటిది. ప్రతీకారం తీర్చుకోవడంలో అవశ్యంగా పరిగణనలోకి తీసుకోవాల్సిన మొదటి సూత్రప్రాయమైన నియమం ఇది. ప్రతీకారానికి ధర్మసమ్మతమైన పరిమితి ఎవరికి ఎంత నష్టం కలిగిందో అంతే నష్టం అతను ఎదుటి వ్యక్తికి చేకూర్చాలి. అంతకు మించి హాని కలిగించే హక్కు అతనికి లేదు. ఇది రెండవ విషయం. దీని భావం ఏమిటంటే అత్యాచారం చేసిన వ్యక్తిపైన ప్రతీకారం తీర్చుకోవడం ధర్మసమ్మతమే అయినప్పటికీ క్షమించి వేయడం వల్ల సంస్కరణ జరిగే అవకాశం ఉంది. అటువంటి సందర్భంలో సంస్కరణ కొరకు ప్రతీకారానికి బదులు క్షమించడం అధికంగా ఉత్తమమైంది. మనిషి తన ఆంతర్యంపైన బలవంతం చేసి ఇలా క్షమిస్తాడు. అందువల్ల దుష్టులైన వారి సంస్కరణకు మీరు ఈ చేదును దిగమింగారు కనుక దీని ప్రతిఫలం ఇవ్వడం మా బాధ్యత అని అంటున్నాడు అల్లాహ్. ఈ హెచ్చరికలో ప్రతీకారానికి సంబంధించిన మూడవ నియమాన్ని సూచించడం జరిగింది. ఎవరైనా ఇతరులు చేసిన అత్యాచారానికి బదులు తీర్చుకుంటూ స్వయంగా తాను అత్యాచారిగా రూపొందరాదు. ఒక చెడుకుకు బదులు అంతకన్నా అధికంగా చెడుగు చేయడం ధర్మసమ్మతం కాదు. ఉదాహరణకు ఒక వ్యక్తి ఎవరికైనా ఒక చెంపదెబ్బ కొడితే అతను ఆ వ్యక్తికి ఒకే చెంపదెబ్బ పెట్టునివ్వు ఇవ్వాలి, అంతేగాని తన్నులతో ముష్టి దెబ్బలతో కొట్టడానికి వీలు లేదు. అలాగే పాపానికి ప్రతిగా పాపం చేయడము సరైనది కాదు. ఉదాహరణకు ఒక వ్యక్తి కొడుకును ఒక దుర్మార్గుడు చంపివేసినట్లయితే ఆ వ్యక్తి ఆ దుర్మార్గుని కొడుకును చంపడం ధర్మసమ్మతం కాదు. లేదా ఒక వ్యక్తి చెల్లిని లేదా కూతురిని ఎవరైనా నీచుడు చెరిచినట్లయితే అతను ఆ నీచుని చెల్లితో లేదా కూతురితో వ్యభిచరించడం ధర్మసమ్మతం కాదు.
ఒక విషయం బాగా విశదంగా తెలుసుకోవాలి. ఈ ఆయట్లలో విశ్వసించే వారి ఏ గుణగుణాలనైతే తెలుపడం జరిగిందో అవి ఆ రోజుల్లో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన సహచరుల జీవితాలలో ఆచరణాత్మకంగా కానవస్తూ ఉండేవి. మక్కా తిరస్కారులు తమ కళ్ళారా వాటిని వీక్షిస్తూ ఉండేవారు. ఈ విధంగా అల్లాహ్ వాస్తవానికి తిరస్కారులకు చెప్పింది ఏమిటంటే, ఇహలోకపు మూన్నాళ్ల జీవితం గడపడానికి ఏ సామాగ్రినైతే పొంది మీ మీరు తమ్ము తాము మర్చిపోయి పొంగి పొరలుతున్నారో అది నిజమైన సంపద కాదు. అసలు సంపద ఈ నైతికత, ఈ లక్షణాలే. దివ్య ఖురాన్ మార్గదర్శకత్వం పొంది మీ సమాజానికే చెందిన ఈ విశ్వాసులు వీటిని తమలో పెంపొందించుకున్నారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అష్ షూరా అరవై మూడవ వివరణ నాలుగవ వరకు. ఇది కూడా విశ్వాసుల అత్యుత్తమ గుణాలలోనిదే. వారు దౌర్జన్యపరులు, క్రూరులకు మెత్తని మేతగా రూపొందరు. వారు మృదు స్వభావులవడం, క్షమామన్నింపుల వైఖరిని అవలంబించడం ఏదో బలహీనత కారణంగా కాదు. వారికి భిక్షువుల్లా సన్యాసుల్లా అణిగిమణిగి ఉండటం నేర్పడం జరగలేదు. వారిలోని శ్రేష్టత కోరేది తాము ఆధిక్యత పొందినప్పుడు లోబడిన వారి తప్పిదాలను మన్నించి వేయడం, చెల్లినా పగ తీర్చుకోకుండా వదిలి మన్నించడం, తమ క్రింది వ్యక్తి లేదా బలహీన వ్యక్తి వల్ల ఏదైనా తప్పు జరిగితే దాన్ని ఉపేక్షించడం. కానీ బలవంతుడు ఎవడైనా తన బలం పొగరులో వారిపైన చెయ్యెత్తినట్లయితే నిలబడి గట్టిగా ఎదిరించి మంచి గుణపాఠం గడపడం. విశ్వాసి ఎన్నటికీ దౌర్జపరుడికి లొంగడు, దురహంకారి ఎదుట వంగడు. ఇటువంటి వారికి అతను ఇనుప గుగ్గిళ్ళైపోతాడు. వాటిని నమలాలనుకున్నవాడు తను చదవ తన దవడలనే విరగ్గొట్టుకుంటాడు. అక్ ఇక్కడి నుండి పేరాగ్రాఫ్ చివరి వరకు పూర్వపు ఆయత్కు వివరణ వంటిది. ప్రతీకారం తీర్చుకోవడంలో అవశ్యంగా పరిగణనలోకి తీసుకోవాల్సిన మొదటి సూత్రప్రాయమైన నియమం ఇది. ప్రతీకారానికి ధర్మసమ్మతమైన పరిమితి ఎవరికి ఎంత నష్టం కలిగిందో అంతే నష్టం అతను ఎదుటి వ్యక్తికి చేకూర్చాలి. అంతకు మించి హాని కలిగించే హక్కు అతనికి లేదు. ఇది రెండవ విషయం. దీని భావం ఏమిటంటే, అత్యాచారం చేసిన వ్యక్తిపైన ప్రతీకారం తీర్చుకోవడం ధర్మసమ్మతమే అయినప్పటికీ క్షమించి వేయడం వల్ల సంస్కరణ జరిగే అవకాశం ఉంది. అటువంటి సందర్భంలో సంస్కరణ కొరకు ప్రతీకారానికి బదులు క్షమించడం అధికంగా ఉత్తమమైంది. మనిషి తన ఆంతర్యంపైన బలవంతం చేసి ఇలా క్షమిస్తాడు. అందువల్ల దుష్టులైన వారి సంస్కరణకు మీరు ఈ చేదును దిగమింగారు కనుక దీని ప్రతిఫలం ఇవ్వడం మా బాధ్యత అని అంటున్నాడు అల్లాహ్.
ఈ హెచ్చరికలో ప్రతీకారానికి సంబంధించిన మూడవ నియమాన్ని సూచించడం జరిగింది. ఎవరైనా ఇతరులు చేసిన అత్యాచారానికి బదులు తీర్చుకుంటూ స్వయంగా తాను అత్యాచారిగా రూపొందరాదు. ఒక చెడుకుకు బదులు అంతకన్నా అధికంగా చెడుగు చేయడం ధర్మసమ్మతం కాదు. ఉదాహరణకు ఒక వ్యక్తి ఎవరికైనా ఒక చెంపదెబ్బ కొడితే అతను ఆ వ్యక్తికి ఒకే చెంపదెబ్బ పెట్టునివ్వు ఇవ్వాలి, అంతేగాని తన్నులతో ముష్టి దెబ్బలతో కొట్టడానికి వీలు లేదు. అలాగే పాపానికి ప్రతిగా పాపం చేయడము సరైనది కాదు. ఉదాహరణకు ఒక వ్యక్తి కొడుకును ఒక దుర్మార్గుడు చంపివేసినట్లయితే ఆ వ్యక్తి ఆ దుర్మార్గుని కొడుకును చంపడం ధర్మసమ్మతం కాదు. లేదా ఒక వ్యక్తి చెల్లిని లేదా కూతురిని ఎవరైనా నీచుడు చెరిచినట్లయితే అతను ఆ నీచుని చెల్లితో లేదా కూతురితో వ్యభిచరించడం ధర్మసమ్మతం కాదు. ఒక విషయం బాగా విశదంగా తెలుసుకోవాలి. ఈ ఆయట్లలో విశ్వసించే వారి ఏ గుణగుణాలనైతే తెలుపడం జరిగిందో అవి ఆ రోజుల్లో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన సహచరుల జీవితాలలో ఆచరణాత్మకంగా కానవస్తూ ఉండేవి. మక్కా తిరస్కారులు తమ కళ్ళారా వాటిని వీక్షిస్తూ ఉండేవారు. ఈ విధంగా అల్లాహ్ వాస్తవానికి తిరస్కారులకు చెప్పింది ఏమిటంటే, ఇహలోకపు మూన్నాళ్ల జీవితం గడపడానికి ఏ సామాగ్రినైతే పొంది మీ మీరు తమ్ము తాము మర్చిపోయి పొంగి పొరలుతున్నారో అది నిజమైన సంపద కాదు. అసలు సంపద ఈ నైతికత, ఈ లక్షణాలే. దివ్య ఖురాన్ మార్గదర్శకత్వం పొంది మీ సమాజానికే చెందిన ఈ విశ్వాసులు వీటిని తమలో పెంపొందించుకున్నారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అష్ షూరా అరవై మూడవ వివరణ నాలుగవ వరకు. ఇది కూడా విశ్వాసుల అత్యుత్తమ గుణాలలోనిదే. వారు దౌర్జన్యపరులు, క్రూరులకు మెత్తని మేతగా రూపొందరు. వారు మృదు స్వభావులవడం, క్షమామన్నింపుల వైఖరిని అవలంబించడం ఏదో బలహీనత కారణంగా కాదు. వారికి భిక్షువుల్లా సన్యాసుల్లా అణిగిమణిగి ఉండటం నేర్పడం జరగలేదు. వారిలోని శ్రేష్టత కోరేది తాము ఆధిక్యత పొందినప్పుడు లోబడిన వారి తప్పిదాలను మన్నించి వేయడం, చెల్లినా పగ తీర్చుకోకుండా వదిలి మన్నించడం, తమ క్రింది వ్యక్తి లేదా బలహీన వ్యక్తి వల్ల ఏదైనా తప్పు జరిగితే దాన్ని ఉపేక్షించడం. కానీ బలవంతుడు ఎవడైనా తన బలం పొగరులో వారిపైన చెయ్యెత్తినట్లయితే నిలబడి గట్టిగా ఎదిరించి మంచి గుణపాఠం గడపడం. విశ్వాసి ఎన్నటికీ దౌర్జపరుడికి లొంగడు, దురహంకారి ఎదుట వంగడు. ఇటువంటి వారికి అతను ఇనుపగుగ్గుళ్ళైపోతాడు. వాటిని నమలాలనుకున్నవాడు తను చదవ తన దవడలని విరగ్గొట్టుకుంటాడు. అక్ ఇక్కడి నుండి పేరాగ్రాఫ్ చివరి వరకు పూర్వపు ఆయత్కు వివరణ వంటిది. ప్రతీకారం తీర్చుకోవడంలో అవశ్యంగా పరిగణనలోకి తీసుకోవాల్సిన మొదటి సూత్రప్రాయమైన నియమం ఇది. ప్రతీకారానికి ధర్మసమ్మతమైన పరిమితి ఎవరికి ఎంత నష్టం కలిగిందో అంతే నష్టం. అతను.